డబ్బులు లేవు కట్టుకోవడానికి ఒక లక్ష రూపాయలు అందజేస్తారు. మళ్ళీ ఎనిమిది ట్రాక్టర్ల ఇసుక కూడా ఫ్రీగా మంజూరు చేస్తారు. ఈ ఒక్క వీడియోతోటి అన్ని డౌట్స్ క్లియర్. వాళ్ళు చెప్పినట్టుగానే కట్టుకోవాలంటే అలాంటిది ఏం లేదు, మీకు నచ్చిన విధంగా కట్టుకోవచ్చు. ఖచ్చితంగా మన పేర్లు ఉంటాయి. పైన స్లాబ్ ఏరియాతో కొలుసుకుంటారా, ఫిల్లర్లతో కొలుసుకుంటారా, బేస్మెంట్తో కొలుసుకుంటారా? ఎనిమిది ట్రాక్టర్ల ఇసుక కూడా ఫ్రీగా. బాత్రూమ్స్ ఇంట్లోనే ఉండాలా? మీరు ఈ అవకాశాన్ని తప్పక వినియోగించుకోర్రి. Hello hi guys, welcome back to our YouTube channel. ఈరోజు ఒక గుడ్ న్యూస్తో మీ అందరి ముందుకు వచ్చిన. ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ వీడియో చివరి వరకు చూడుర్రి, అలాగే వీడియోని షేర్ చేయర్రి, చాలామందికి యూజ్ అవుతుంది. ఇల్లు కట్టుకోవడానికి ఎనిమిది ట్రాక్టర్ల ఇసుక కూడా ఫ్రీగా మంజూరు చేస్తారు గవర్నమెంట్ వాళ్ళు. ఎస్, ఈ విషయం మీ ఊళ్ళో ఇందిరమ్మ ఇళ్ళ కమిటీ వాళ్ళకు అడిగి మరీ తెలుసుకోర్రి. అలాగే ఎంఆర్ఓ ఆఫీస్లో టోకెన్స్ ఇస్తారు, అవి కూడా కలెక్ట్ చేసుకోర్రి. అలాగే ఆ free ఇసుకని యూజ్ చేసుకోర్రి. చాలా వరకు బర్డెన్ తగ్గుతుంది, కనీసం ముప్పై ముప్పై రెండు వేల ఖర్చు తగ్గుతుంది. అలాగే ఇక నా ఇల్లు అంటారా, అది వదిలేయండి, నెక్స్ట్ టైం ఇస్తారు ఖచ్చితంగా, ఆ నమ్మకం నాకుంది. ఫస్ట్ లిస్ట్లో రాలేదన్న ఒక బాధ మాత్రం మిగిలింది. అలాగే సెకండ్ లిస్ట్లో నాలా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో చాలామంది కామెంట్లు కూడా చేసిళ్ళు, సేమ్ అన్న సిచ్యువేషన్ నాది కూడా మీలానే జరిగింది. పాతిల్లు కూలగొట్టుకున్నాం, ముగ్గుకు రెడీగా ఉన్నాం. కానీ ట్విస్ట్ ఏంటంటే ఇందిరమ్మ కమిటీ వాళ్ళు నా పేరు ఫైనల్ చేయలేదు, నాకు ఇల్లు రాలేదు అని చెప్పి చాలామంది కామెంట్ చేసిళ్ళు. అలాగే పర్సనల్గా కూడా చాలామంది నాకు కాల్ కూడా చేసిళ్ళు. సో మీరు ఎవరు బాధపడకుర్రి, ఖచ్చితంగా సెకండ్ లిస్ట్లో ఇంకో వన్ అండ్ హాఫ్ మంత్ లేదా టూ మంత్స్లో సెకండ్ లిస్ట్ స్టార్ట్ అవుతుంది. అందులో ఖచ్చితంగా మన పేర్లు ఉంటాయి. అందరూ కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా ఇసుక ఖచ్చితంగా యూజ్ చేసుకోర్రి. తెలియకుంటే అడిగి మరీ తెలుసుకోండి. ఎనిమిది ట్రాక్టర్లు ఇసుకనట ఫ్రెండ్స్. అలాగే ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తూ ఉంటా. అలాగే చాలామంది కామెంట్ చేసిళ్ళు ఆ మధ్యలో ఒక వీడియోకి, ఏంటంటే వాటి కొలతలు పైన స్లాబ్ ఏరియాతో కొలుసుకుంటారా, కింద ఫిల్లర్లతో కొలుసుకుంటారా, బేస్మెంట్తో కొలుసుకుంటారా అని చెప్పి. సో అది వాళ్ళు కొలత తీసుకునేది భీముల నుండే, I mean ఫిల్లర్లు అయితే ఫిల్లర్లు, పునాది అయితే పునాది, బేస్మెంట్. ఆ బీ బేస్మెంట్ పునాది మాత్రమే కొలతకు వస్తుందట four hundred to six hundred square feets వరకు. సో స్లాబ్ ఏరియా మన ఇంటి ముందటికి ఇలా సైడ్లకి బయటికి ఇట్లా పెంచుకో పెంచుకోవచ్చు, అది మీ ఇష్టం. స్టెప్స్ కూడా మీ అకౌంట్లోకి రావు, అదే four hundred to six hundred వరకు ఫీట్లోకి రావు, అది మన ఆప్షనల్, బయటికి కట్టుకోవచ్చు, అది కొలతలోకి ఏం రాదు. సో అలాగే బాత్రూమ్స్ ఇంట్లోనే ఉండాలా అని చెప్పి అనుకునే వాళ్ళు కొందరికి నచ్చదు అలాంటివి. సో అలాంటి వాళ్ళు బయట కట్టుకోవచ్చు, బాత్రూమ్లోనే ఉండాలి, అటాచ్ అయ్యి ఉండాలని మాత్రం ఏం రూల్ లేదు. సో ఇదైతే గుడ్ న్యూసే, ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ చేయండి, ప్రతి దానికి రిప్లై ఇస్తూ ఉంటా. అలాగే నేను చేసే వ్లాగ్స్ కూడా నాకు మీరు అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా.
అలాగే ఇల్లు ఎలా కట్టుకోవాలి అని అంటే, I mean రూమ్లు వాళ్ళు చెప్పినట్టుగానే కట్టుకోవాలంటే అలాంటిది ఏం లేదు. ఖచ్చితంగా మాత్రం మస్ట్ కిచెను, హాలు, బెడ్రూమ్ అన్నమాట. మీరు ఏ స్టైల్లో, ఏ యాంగిల్లో, మీ ప్లేస్ను బట్టి, మీ I mean me place పొడవు, వెడల్పు, ఆ కొలతలను బట్టి మీకు నచ్చిన విధంగా కట్టుకోవచ్చు. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. చాలామందికి ఇది షేర్ చేయండి, చాలామందికి యూజ్ అవుతుంది. చాలామంది చాలా డౌట్స్ ఉన్నాయి. ఈ ఒక్క వీడియోతోటి అన్ని డౌట్స్ క్లియర్ అయినాయి అని నేను అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా రిప్లై ఇస్తా. మీకు ఎప్పటికీ తోడుగా ఉంటాను నేను. అయితే చాలామంది కామెంట్ చేసిళ్ళు ఏమనంటే, అన్న మేము కూడా మీలానే ఇల్లు కూలగొట్టుకున్నాం, ఇప్పుడు కిరాయికుంటున్నాం, రెంట్కుంటున్నాం అని చెప్పి చాలామంది బాధపడుతూ కామెంట్ కూడా చేసిళ్ళు. ఇంకొకరైతే ఇందిరమ్మ ఇల్లును నమ్ముకో, ఉన్న ఇల్లును అమ్ముకో అని చెప్పి కామెంట్ చేసిళ్ళు. కానీ అది ఎందుకో నాకు టచ్ అయింది, రైట్. ఎందుకంటే సేమ్ సిచ్యువేషన్ అది నాకు జరిగింది. ఇందిరమ్మ ఇల్లు నమ్ముకొని ఉన్న ఇల్లు కూలగొట్టుకున్నా కదా. ఇలా నాలాగా చాలామంది బాధితులు ఉన్నారు. వాళ్ళు కూడా కామెంట్ చేసి, కొందరు కాంటాక్ట్ అయ్యి తెలిసిన వాళ్ళు. సో ఎవరు అధైర్యపడొద్దు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సెకండ్ లిస్ట్లో ఛాన్స్ ఉంటుంది. వన్ అండ్ హాఫ్ టూ మంత్స్లో హ్యాపీగా ఉండండి, ఖచ్చితంగా ఇంకో లిస్ట్లో వస్తుంది. అందరం ఓ ఇంటి వాళ్ళం అవుతాం త్వరలోనే. సో గైస్, అలాగే మన ప్రభుత్వం మహిళా సంఘాల ద్వారా డబ్బులు లేవు కట్టుకోవడానికి, స్టార్ట్ చేయడానికి అని ఎవరైతే బాధపడతారో అలాంటి మహిళలకు ఒక లక్ష రూపాయలు మహిళా సంఘాల ద్వారా అందజేస్తారు. మళ్ళీ తిరిగి వాటిని ఫస్ట్ బిల్ వచ్చినాక కట్టుకుంటే సరిపోద్ది. సో ఇది ఒక రకంగా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. చాలామంది కూడా స్టార్ట్ చేయడానికి కూడా డబ్బులు లేవని చెప్తారు కదా. అందరికీ అక్క చెల్లెలందరికీ ఇది షేర్ చేయరి, అందరూ సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. నా బ్యాక్ సైడ్ అయితే అక్కడ కదిలినట్టుగా ఇలా షేక్ అయినట్టు కనపడుతుంది కదా, ఏమనుకోకండి, అది ఫ్యాన్ వేసుకున్నాను అనమాట. ఆ ఫ్యాన్ ఆ ఫ్యాను నీడ అది తిరిగినట్టుగా కనపడుతుంది. సో ఇంతే గాయస్, మళ్ళీ కలుద్దాం, బాయ్.